ఒకసారి ఈ వీడియోని బాగా అబ్జర్వ్ అయితే చేయండి. వీడి గురించి చెప్పే ముందు మీకు సౌదీ అరేబియా గురించి ఒక విషయం అయితే చెప్తాను. ప్రపంచంలో 160 దేశాలుంటే ప్రతి దేశంలో కూడా డ్రైవర్ అయితే పనిచేస్తూ ఉంటాడు. చిన్న చిన్న పొరపాట్లు చేస్తే గానీ వాళ్ళు కొద్దిపాటి ఫైన్ అయితే విధిస్తారు. కానీ సౌదీ అరేబియా ఒక డ్రైవర్కి విధించినటువంటి ఫైన్ ఎంతో తెలుసా? 5 లక్షల రియాలు. 5 లక్షల రియాలు అంటే కోటి రూపాయలు ఫైన్ విధించింది ఒక డ్రైవర్కి. అతగాడు ఏం చేశాడు? ఇంట్లో ఉన్నటువంటి డ్రైనేజ్కి సంబంధించినటువంటి వాటర్ని తీసుకుని వెళ్ళి రోడ్డు పక్కన పడేశాడు. అందుకని చెప్పేసి వాడికి కోటి రూపాయల ఫైన్ అయితే విధించింది సౌదీ గవర్నమెంట్. వీడేం చేస్తున్నాడు ఇక్కడ? బైక్ మీద బాక్స్ మీద కూర్చొని హ్యాండిల్ మీద కాలు పెట్టి ఈ విధంగా రైడ్ చేస్తూ ఉన్నాడు హైవే మీద. అది కూడా ఎక్కడో తెలుసా? అదే సౌదీ అరేబియాలోనే. భయంకరమైనటువంటి ఫైన్స్ విధించేటటువంటి సౌదీ అరేబియాలో పనిచేస్తూ ఈ విధంగా రైడ్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? మరి ఇతగాడికి ఫైన్ ఎంత వేస్తారు అంటే అది 10,000 రియాలైనా విధించవచ్చు, 20,000 రియాలైనా విధించవచ్చు. కాబట్టి ఇటువంటి అల్లరి చిల్లరి చేష్టలు మాని కాస్త జాగ్రత్తగా ఉండండి. సౌదీ అరేబియాకి వచ్చేటటువంటి వాళ్ళైనా సరే, అక్కడ పని చేస్తున్నటువంటి వాళ్ళైనా సరే.